ఓన్లీ ఒక ఓటు, సింగిల్ ఓటే మన అభ్యర్థి రాజశేఖర్ మాత్రమే వేయాలి. చాలా మంది ఏం చెప్తారంటే మీ వాడికి మీరు వేసుకోండి, రెండో ఓటు ఉంది కదా అది మాకేమని అడుగుతారు. రెండో ఓటు అనేది మనం టచ్ చేసామంటే మనం ప్రమాదంలో పడతాం. అది మాత్రం చాలా జాగ్రత్తగా పెట్టుకోవాలి, చాలా సీరియస్గా తీసుకోండి. ఓటేసే విధానం కూడా సింగిల్ లైన్, మనం బ్యాలెట్ ఒకటి తయారు చేయమంటారు. మనం ఎక్కడైతే బూత్ లెవెల్ దగ్గర మన ఓటర్ని తీసుకు తీసుకెళ్ళేటప్పుడు ఆ నమూనా బ్యాలెట్ లాగా ఉంటుంది, దాని మీద ఎలా వేస్తున్నాడో ఒకసారి వేయించి తర్వాత వాళ్ళు పంపించాలి. అది కంపల్సరీగా తీసుకోండి. ఎందుకంటే లాస్ట్ టైం మేము ఎమ్మెల్యేలు ఓటేసేటప్పుడు కూడా ఒకటి రెండు మిస్ అయిపోయింది ఓటు, తప్పు వేయటం, లేకపోతే వేసిన ఓటుని డౌట్ వచ్చి మళ్ళీ రుద్దటం కానీ దాని మీద రబ్ చేయటం కానీ ఏదైనా చేస్తే మళ్ళీ ఆ ఓటుని చెడిపోయింది అనమాట. అది ఓటు పనికి రాకుండా వెళ్ళిపోయింది. అందుకని చెప్పి ఇవన్నీ కూడా చాలా జాగ్రత్త తీసుకోవాలి. ఎవ్రీ ఓటు ఇంపార్టెంట్ కాబట్టి చాలా జాగ్రత్త తీసుకోవాలి. మన మనకి లోపలే వాళ్ళు పెన్సిల్ ఇస్తారు, పెన్ పెన్ బాల్ పెన్ తెప్పిస్తారు, దాంతో మాత్రమే ఓటు వేయాలి. మన జేబులో పెన్ పెట్టుకొని వెళ్ళిపోతే పొరపాటున గబక్కన మనమే అలవాటు గబక్కన తీసి వేస్తాం అనమాట. అందుకని బయట ఉండే వాళ్ళు మన జేబులో పెన్ కానీ ఏదైనా ఉన్నా సరే అది తీసేసి లోపలికి వెళ్ళాలి. ఇవన్నీ మాత్రం ఖచ్చితంగా మనం ఇప్పటి నుంచే దాన్ని ట్రై చేయాలి అందరూ కూడా. ఎందుకంటే మనకు అన్నీ తెలిసి కూడా ఒకసారి తప్పులు చేస్తున్నాం. ఆ పొరపాటు జరిగితే ఓటర్ని అంత కష్టపడి తీసుకొచ్చి అన్ని రోజులు మనం క్యాంపెయిన్ చేసి అంత ఓటర్ని తీసుకొచ్చి పెట్టి ఓటు దగ్గర పొరపాటు పడితే ఆ ఓటు వేస్ట్ అయిపోతుంది. ఎందుకంటే మనం రెగ్యులర్ జనరల్ ఎలక్షన్కి ఈ ఎలక్షన్కి చాలా తేడా ఉంది కాబట్టి ఇది డిఫరెంట్ టైప్ ఆఫ్ ఎలక్షన్ కనుక చాలా జాగ్రత్త తీసుకొని చేయాలన్నమాట. అది అది మాత్రం ఈ జాగ్రత్తలు మొత్తం తీసుకోవాలి. అవి అందరూ కూడా మనం యాభై మందికి ఒక లీడర్ తిరుగుతూ ఉన్నాడు కాబట్టి, అతను ఇన్ఛార్జిగా ఉన్నాడు కాబట్టి యాభై ఓట్లకు అతను అతను తీసుకోవాల్సిన జాగ్రత్తలన్నీ కూడా ఈ రోజు తీసుకోవాలి. తిరిగేటప్పుడు మనం పబ్లిక్ ఓటర్స్ని కలిసేటప్పుడు ఎక్కడన్నా బాటమ్ లెవెల్లో కానీ ఎక్కడన్నా ఫీల్డ్ లెవెల్లో ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా, లేకపోతే ఏం చెప్తున్నారు వాళ్ళు ఎట్లా అని ఏదైనా సమస్య ఉంటే అక్కడ మీకు ఏమైనా అనుభవాలు ఉంటే చెప్తే దాని ప్రకారం మనం కరెక్ట్ చేసి ఏమైనా చెప్పాలంటే దాన్ని మేము చెప్పచ్చు. ఇప్పుడు పొద్దున మేము తాడేపల్లిగూడెంలో దాదాపు గంట సేపు రివ్యూ చేసాం అందరితో. అక్కడ కింద బాటమ్ లెవెల్లో ఓటర్స్ దగ్గర నుంచి వచ్చే రిప్రజెంటేషన్ అన్ని కూడా మా దృష్టికి తీసుకొస్తే అక్కడ ఉన్న డౌట్స్ ఏమైనా ఉంటే మా మా తెలిసి ఉంటే మేము చెప్పాము, మా తెలియని ఉంటే ఇమీడియట్గా పార్టీ ఆఫీస్కి ఫోన్ చేసి కనుక్కొని ఇమీడియట్గా చెప్పని చెప్పాము అన్నమాట. అట్లా ఏదైనా మీకు కింద ఓటర్స్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఏదైనా సమస్య వస్తే అది మా దృష్టికి తీసుకెళ్తే అది ఒకటి అది ఒకటి చెప్తాము. ప్లస్ మనం వెళ్ళేటప్పుడు గ్రామాల్లో మనం తిరిగేటప్పుడు మనం ఓటర్లు కలిసేటప్పుడు.